తాను ఏ ఊసరవెల్లిలా తయారైనా గ్రామంలో ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్లి పని చేయించుకోవడం కోసం సిద్ధంగా ఉంటానని కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు మాజీ సర్పంచ్ సింగినీడి దత్తుడు అన్నారు.
ఈ సందర్భంగా దత్తుడు మాట్లాడుతూ అనపర్తి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి ఫ్యామిలీలో విషయాలు ఇద్దరు మాట్లాడడం జరిగిందని, దాని గురించి మీడియా సమావేశం పెట్టడం జరిగిందన్నారు. తనపై చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండించారు. గతంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి కోడి పందాల అమౌంట్ కరకుదురు బీసీపేటలో ఉన్న రామాలయం కోసం ఖర్చు చేశామని, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు నలుగురిని కమిటీ వేసి మీ అనుచరులు డబ్బులు వసూలు చేశారని, ఆ వసూలు చేసిన డబ్బులు ఏం చేశారో లెక్క చెప్పాలని, మీరు లెక్క చెప్పిన వెంటనే మేము ఐదు నిమిషాల్లో లెక్కలు చెబుతామని మా నాయకుడు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చర్చించుకుందాం రమ్మంటే మీరు రావడానికి ఆలోచిస్తున్నారని, మా నాయకుడు రామకృష్ణారెడ్డి చర్చించుకోవడానికి ఇప్పుడు రమ్మంటే ఇప్పుడే వస్తారని, మేము ఎవరినైతే నమ్ముతామో వారికి మేము అండగా ఉంటామని, మా నాయకుడు కూడా మాకు అండగా ఉన్నాడని సింగినీడి దత్తుడు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. నేను ఈ శెట్టిబలిజ సంఘానికి పెద్ద పెద్దగా వ్యవహరిస్తున్నానండి. ఇందు మూలంగా నేను మాట్లాడేది ఏంటంటే, గత రెండు వేల పదకొండులో ఈ రామాలయం నిర్మించామండి. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మా దత్తుడు గారు ఈ పార్టీ ఆహారంగా తిరుగుతూ టీజీఎఫ్ లోన్స్లో తోట త్రిమూర్తి గారి ద్వారాగా లోన్ ఇప్పించారండి. ఇప్పిస్తే ఆ లోన్ ద్వారాగా తీసుకోక మిగిలిన అప్పు ఉంటే ప్రతి పండక్కే ఈ నెంబర్ గుండ్ల విషయంలో కొంచెం మార్చి మీరు ఈ విధంగా ఎలాగ వాడుకుంటే వాడుకోని చెప్పి చెప్పారండి. చెప్తే ఆ రకంగా మేము నెంబర్ గుండు వచ్చి నెంబర్ గుండులో వచ్చినటువంటి డబ్బులు మా సంఘం తరపుని మా రామాలయం అప్పుపూర్వకంగా మేము తీర్చుకుని మేము వ్యవహరించామండి. ఇంతవరకు అంతలో అంతవరకు కూడా ఆయనకి అందులో ఒక పైసా కూడా అతనికి ఆయనకి ఎటువంటి బా ఇది లేదండి. మేమే మా సంఘం తరపున మేము మేము నిర్వహించుకున్నామండి. బాకీ బాకీ అందు.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎక్స్ఎమ్మెల్యే డాక్టర్ గారు ఇచ్చిన ప్రెస్ మీట్కి స్పందిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పదకొండులో రామాలయం నిర్మాణం నిమిత్తం ఇరవై లక్షల రూపాయలు ఎట్టి నిర్మించాం. దీనికి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వెహికల్ సెక్షన్ ద్వారా మూడు లక్షల రూపాయలు తోట త్రిమూర్తులు గారు ఇప్పించారు. ఎమ్మెల్సీ గ్రాంట్లో బొడ్డు భాస్కర్ రామారావు రెండు లక్షలు ఇచ్చారు. మిగిలిన పదిహేను లక్షలు డొనేషన్స్ వేసుకుని నిర్మించాం. ఈ గుడికి ఇంకా ఎనిమిది లక్షల రూపాయలు అప్పుండిపోయింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంక్రాంతి సంబరాల నిమిత్తం జరిగే కార్యక్రమాల్లో నెమ్మది గుడిని నిర్వహించి దీని దీని నుంచి దీని ద్వారా వచ్చే అమౌంట్తో ఈ బాకీలు తీర్చి ఈరోజు ఈ గుడిని ఈ విధంగా నిర్మించడం జరిగింది.
ఈరోజు కరకుదురు గ్రామంలో మా చెట్టుబల్జీలు ఏరియాలో రామాలయం దగ్గర ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి కారణం మొన్న ఎక్స్ఎమ్మెల్యే గారు సార్ ఎక్స్ఎమ్మెల్యే గారు మా నాయకుడు రామకృష్ణారెడ్డి గారు ఏదో ఫ్యామిలీల గురించి మాట్లాడుకున్నారు కాబట్టి మొన్న ఏదో మాట్లాడడం జరిగింది. నేను పెదపూడిలో ఎమ్మెల్యే గారికి సార్ ఒక విన్నపం, మీరు రెండు మూడు క్వశ్చన్లు వేశారు నన్ను ఊసరవల్లి అని చెప్పి. రాజకీయాలే ఊసరవల్లి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఊసరవల్లి ఏమి ఉండదు. దాని మీద ఏంటంటే మీరు ఎక్కడో నేను కాకినాడ అనపర్తి చెప్పారు, ఇంకా మీరు మర్చిపోయారు, రామచంద్రపురం కూడా చెప్పారు, టూ పిఠాపురం కూడా ఉంది, ఆ రెండు కూడా మీకు లాజిక్ మర్చిపోయారు, అది కూడా చెప్తున్నాను, అది అది కూడా తీసుకోండి, నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకోవడానికి ఉపయోగపడుతుంది. దీని మీద ఏంటంటే ఇక్కడ నేను ఏ ఊసరవల్లి వేసాలు వేసినా నా గ్రామంలో నా ప్రజల కోసం వీళ్ళు ఏ పని చేసుకున్నా వీళ్ళ కోసం ఎక్కడికైనా వెళ్ళి పని చేయించుకున్నా సిద్ధంగా ఉంటాను. నాయకుడు మీకులాగా ఫోర్ మెన్ కమిటీ అంటే నలుగురితో కమిటీ ఇస్తారు, ఫోర్ ట్వంటీ కమిటీ. వాళ్ళ మండలం అంతా తిరిగి మీ అనుచరులు డబ్బులు వసూలు చేసి అది ఏం చేశారో లెక్క చెప్పండి. నేను లెక్క చెప్తున్నా ఐదు నిమిషాల పని. ఇగో ఇదే గుళ్ళో కూర్చొని చెప్తున్నాను. పోయిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వచ్చినటువంటి ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఈ గుడి డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టాం. ఇగో పెద్దలు ఉన్నారు, శ్రీని గారు, మీ రామకృష్ణ గారు, వీరబాబు గారు, వీళ్ళ వీళ్ళ సమక్షంలో వీళ్ళే తీసుకున్నారు. అది మాకు ఎవరికి సంబంధం లేదు. దాని మీద ఏంటంటే అది కూడా కొంత నిజ నిర్ధారణతో ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. దీని మీద అంతగా ఆవేశం అక్కర్లొద్దు, మీరు క్లియర్గా తిమితింగా కూర్చొని మాట్లాడండి. నేను ఇదే విషయం చెప్తున్నాను మీకు, ఇప్పుడు వరకు నేను పట్టించుకోలేదు, ఈ రోజు నుంచి చెప్తున్నాను. మీరు నన్ను ఏదో చేసేస్తున్నారు కదా ఎప్పుడో, అప్పుడు దాకా మీరు కూడా హ్యాపీగా ఉండండి. మీకు ఒక జడ్జిమెంట్ అయితే బిక్కవోలు విఘ్నేశ్వర స్వామి ఇచ్చాడు, ఆ జడ్జిమెంట్ మీద మీరు ఊరుకో ఊరికి ఆలోచన చేయక్కర్లొద్దు. దేవుడు భగవంతుడు ఏమైతే చేశాడో ఈ రోజు రామకృష్ణారెడ్డి గారు డెబ్బై ఐదు వేలు మెజార్టీతో నెగ్గాడు, సుమారుగా డెబ్బై రెండు వేలు అనుకుంటాను. అదొకసారి మీరు గమనించుకోండి, డెబ్బై రెండు వేలు ఎలా వచ్చినాయి అన్నది కూడా ఒకసారి మీరు క్లియర్గా చూసుకోండి.
ఏంటి మీరు సంక్షోభం, అతని టికెట్ సంక్షోభంలో మేము ఎలా నిలబడ్డాం, నేను అయ్యాల చెప్పాను, నిటారుగా నిలబడతాం, అసలు వంగం ఎక్కడనే అని చెప్పాను. అదే విషయాన్ని ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మేము ఎప్పుడు అతని కుటుంబం సంక్షోభంలో ఉంటే ఉంటాం, ఊసర వెళ్ళి చేయవలసిన అవసరం లేదు. ఎవరినైతే నమ్మేమో వాళ్ళు కూడా ఉంటాం. వాళ్ళ మీద ఏం కాదు కదా సేవ కూడా వాళ్ళ లేకుండా మేము కాపాడుకుంటాం మా నాయకుడిని. ఆ అతను ఆ నాయకుడు కూడా మమ్మల్ని కాపాడతాడు. కాబట్టి ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా గురించి ఏ కన్నాలు ఉన్నాయంటున్నారు, ఆ కన్నాలన్నీ కూడా మీరు నాకు ఫోన్ చేస్తే, లేదంటే మీ ఎవరో ఒకరితో ఫోన్ చేస్తే ఆ కన్నాలు ఏమైతే ఉన్నాయో అన్నీ చెప్తాను. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, మీరు అడగండి చెప్తాను. అంతేగాని మీరు ఎవరిని అడగక్కర్లొద్దు. మా ఊరి నుంచి కూడా మీరు ఎవరిని ఇన్ఫర్మేషన్ తీసుకోక్కర్లొద్దు, నేనే చెప్తాను. నేనే క్లియర్గా మీకు ఏం జరిగింది అనేటువంటిది నేను క్లియర్గా చెప్తాను. ఊసరవెల్లి అనేటువంటిది రాజకీయాలే ఊసరవెల్లి, మళ్ళీ దాని ప్రత్యేకమైనటువంటి పేరు ఉండదు. అదే విధంగా మీరు టికెట్ సంక్షోభంలో మీరు ఎన్ని ఊసరవెల్లులు చేశారో రామకృష్ణారెడ్డి గారి టికెట్ విషయంలో అది కూడా మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎవరెవరి దగ్గర ఊసరవెల్లులు చేశారో. అదే విధంగా మీకు టికెట్ రాదు, చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇస్తున్నారు టికెట్ అన్నప్పుడు మీరేం చేశారో కూడా చూడండి. కంప్లీట్ నాకు తెలుసు. సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు మీకు, మీరు ఏం చేశారనేది. చంద్రశేఖర్ రెడ్డి అన్నవాడు నాకు ఫ్రెండ్, ఆ ఎమ్మెల్యే గారితో నాకు చాలా గొప్ప అనుబంధం ఉంది. అదే విధంగా నాకు రాజకీయంగా ఓనామాలు నేర్పినటువంటి రామచంద్రపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు ఇంకోటి చెప్పారు, నువ్వు వచ్చేస్తానన్నావు, కింద కూర్చుంటానన్నావు, ఆ పెద్ద మనిషి పేరు బయట పెట్టడం కుదరదు. ఏం అక్కర్లేదు, పెట్టండి, పెడితే నేను చెప్తున్నా పెద్ద మనిషికి అందరికీ. నేను మీరు ఐదు సంవత్సరాల గవర్నమెంట్ లో ఉండగా ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏ టైంలోనైనా మీకు ఎప్పుడైనా చిన్న రింగ్ కూడా ఇవ్వలేదు, మీ నెంబర్ కూడా నా దగ్గర లేదు. అది ఎవరో కింద కూర్చుంటానన్నారు కదా, కింద కూర్చుంటానా పైన కూర్చుంటానా అన్నది మీరు ఒకసారి ఆ పెద్ద మనిషి పేరు కూడా బయట పెట్టండి, నేను మాట్లాడతాను.